రైతు మహర్షిలా మారితే ఆలోచనలే విత్తనాలై నాటుకుంటాయి. నిత్య కృషిఫలుడై భూమిని నమ్ముకుంటే బంగారు పంటలు పండుతాయి. మూస పద్ధతిని వీడి ఆధునిక ఆలోచనతో స్వేదం చిందించి సేద్యం చేసే రైతుకు సిరులు కురుస్తాయి. నేల స్వభావం ఏదైనా ఆలోచనలకు అనుగుణంగా మార్చుకుంటే ఆ కర్షకుడి కష్టానికి తిరుగుండదు. ఈ కష్టాన్నే నమ్ముకొని ఓ రైతు అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. సముద్రాన్ని ఆనుకొని ఓ పచ్చని పంట పొలాన్ని సృష్టించాడు. శాస్త్రవేత్తలే ఆశ్చర్యపోయేలా, రైతులకు మార్గదర్శిలా నిలిచేలా, అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదని నిరూపించేలా ఆ రైతు సాగించిన ప్రయాణం ఎందరికో స్ఫూర్తిదాయకంగా మారింది.
Welcome to Aadhan TV. నేను మీ మోహన్. ఇప్పుడు మనం సముద్ర తీర ప్రాంతంలో పచ్చని పంట పొలాల పక్కన మనం ఉన్నాం. మీరు చూడొచ్చు, ఇటువైపు సముద్రం, అటువైపు పంట పొలాలు. ఇక్కడ దాదాపుగా 40 ఎకరాల పైబడి సేద్యం జరుగుతుంది. ఈ ప్రాంతం అంతా కూడా సౌడుబారిన భూములతో నిండి ఉన్నటువంటి ప్రాంతం. మామూలు ప్రాంతంలో 50 నుంచి 60 బస్తాలు పండిస్తున్న రైతు ఈ ప్రాంతంలో 40 నుంచి 45 బస్తాలు దిగుబడి తీసుకొస్తున్నట్టుగా రైతులు చెబుతున్నారు.
తూర్పుగోదావరి జిల్లా kakinada సమీపంలోని ఉప్పాడ ప్రాంతం. ఉప్పాడ కొత్తపల్లి మండలం సుబ్బంపేట నుంచి కోనపాపపేట వరకు 15 కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉంది. తీరాన్ని ఆనుకొని 25,000 మంది జీవిస్తున్నారు. వీరిలో 16,000 మత్స్యకారులు నివసిస్తున్నారు. సుబ్బంపేట, ఉప్పాడ, జగ్గరాజుపేట, మాయాపట్నం, అమీనాబాదు, మూలపేట, కోనపాపపేట, సూరాడపేట గ్రామాలకు చెందిన ప్రజలు తీరంలో అనాదిగా జీవిస్తున్నారు. ఇక్కడ సముద్రమే జీవనాధారం, చేపల వేటే ఉపాధి. సునామీలను తలపించేలా ఎగిసిపడే రాకాసి అలలు, బలమైన ఈదురుగాలులు ఆ పల్లె జనాలకు కంటిమీద కునుకు లేకుండా చేస్తుంటాయి. అలాంటి ప్రాంతంలో ఓ రైతు అద్భుతాలు చేశాడు. సముద్రపు అలలతో చౌడుబారిన నేలలో వరి పంట సాగు చేస్తూ ఔరా అనిపిస్తున్నాడు. సముద్ర సంగమ ప్రాంతాన్ని పచ్చని పంట పొలాలతో మరింత ఆహ్లాదకరంగా మార్చేశాడు. ఆ రైతే chiranjeevi raju. ఏకంగా 40 ఎకరాల్లో పంట సాగు చేస్తూ సాగుకు కొత్త నడకను నేర్పుతున్నాడు. kakinada జిల్లా ఉప్పాడ కొత్తపల్లి సుబ్బమ్మపేట సమీప ప్రాంతం సముద్ర అలలతో చూసేందుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మామూలుగా అయితే ఆ ప్రాంతంలో ఇంతకంటే ఇంకేమీ ఉండకూడదు. కానీ చుట్టూ ఉప్పు నీటితో అలలు ఎగిసిపడుతున్నా, మరోవైపు సముద్రం నుంచి వచ్చే సెలయేరు ప్రవహిస్తున్న ఈ సంగమ ప్రాంతంలో చిరంజీవి వరి సాగు చేశాడు.
అది కూడా ఎకరమో రెండెకరాలో కాదు, ఏకంగా 40 ఎకరాల్లో వరిని పండిస్తున్నాడు. ఓవైపు ఎగిసిపడుతున్న సముద్రపు అలలు, దానికి ఎదురుగానే పచ్చని పంట పొలాలతో ఆ ప్రాంతం కొత్త ప్రకృతి అందాలను సంతరించుకుంది. ఈ సుందర దృశ్యాలను చూసేందుకు రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు.
సముద్రవార భూములు కాబట్టి చౌటు నేలలు కొంచెం జిప్సం ఎక్కువ వేస్తామండి, జిప్సం ఎక్కువ వేస్తాం. తర్వాత తెగుళ్ళు కూడా ఎక్కువ వస్తాయి. ఎంచేతంటే గాలి మీద మాకు ఎక్కువ ఈ తుఫాను గాలికి, ఉప్పు గాలికి మొత్తం మాడిపోద్దండి, చేను మాడిపోయి పాలు కూడా సరిగ్గా పోసుకోదు. పరభూమి కాబట్టి దిగుబడి ఎకరం 40 అవుద్దండి. 40 బాగా పండితే 45, ఇంకా అంతకు ఎక్కువ అవ్వండి. పెట్టుబడి అంటే దీనికి పెట్టుబడి ఎక్కువ పెడతామండి మేము. ఇలా తయారు చేస్తున్నాం అంటే మీద వాళ్ళకి దాని మీద మాది పెట్టుబడి ఎక్కువ పెట్టాలండి మేము. మీకు ఈ లెవెల్లో ఉందంటే భూమి నాకు ఎకరానికి 40,000 పెట్టుబడి అయిందండి. దీనికి ఆకుమళ్ళీ పోసిన గారి నుంచి ఇప్పుడు 40,000 పెట్టుబడి అయిందండి. ఈ సముద్రం ఏ మాత్రం మీదకి వచ్చినా పోద్దండి. ఉద్దుత్ తుఫానికి మొత్తం 40 ఎకరాలు ఒక దుబ్బుకోలేదండి. ఎక్కడ గట్టులో ఉన్నది అంతా కొత్త 50 బస్తాలు. ఉదురు తుఫాన్ టైంలో 50 బస్తాలు కోసామండి ఈ 40 ఎకరాలకి.
ఆధునిక వ్యవసాయ పద్ధతులు, ఎలాగైనా పంట పండించాలనే దృఢ సంకల్పం, శాస్త్రవేత్తల సూచనలతో ఈ సాగు సాకారమైంది. సముద్రానికి ఈ వరి సాగుకు మధ్య ఓ రోడ్డు మాత్రమే ఉంది. ఈ రోడ్డు ఉండటం వల్ల అలలు వరి సాగు చేసే భూముల వైపుకు రావటం లేదని, అందుకే ఇక్కడ భూమి పూర్తిగా చౌడు కాలేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
మనకి సముద్రం పక్కనే వరి పండుతుంది. దాంట్లో ఏంటంటే మన సముద్రంకి దానికి మధ్యన మనకి రోడ్డు ఒకటి ఉందండి. సో ఈ రోడ్డు ఉండటం వల్ల ఏంటంటే ఆ రోడ్డు యొక్క ఫౌండేషన్ లెవెల్ అనేది సిమెంట్ ఉండటం వల్ల అది భూమి లోపల 1 మీటర్ లోతు వరకు ఉండటం వల్ల మనకి సముద్రం నుంచి వచ్చే నీరు భూమి ద్వారా ఆ పొలాలకి రావట్లేదు. దానివల్ల సీపేజ్ లాసెస్, సీపేజ్ సముద్ర వాటర్ సీపేజ్ లేకపోవటం వల్ల వరిని ప్రొటెక్ట్ చేయగలుగుతున్నాం. అంతేకాకుండా ఏంటంటే ఆ పొలంలో నేల కూడా మంచిదే ఉంటుంది, నీరు కూడా మంచిగా ఉంటేనే మన వరి పండుతుందండి. సముద్రం పక్కన ఉన్న నేలలో కూడా మనము మంచి నీరు మంచి నేల ఉన్నప్పుడు ఈ విధంగా మనకి సీపేజ్ లాసెస్, సీపేజ్ ద్వారా సముద్ర నీరు రాకుండా చూసుకున్నప్పుడు కూడా మనం మంచి వరి పండించవచ్చు.
ఆక్వా సాగుకే పరిమితమవుతున్న భూములకు chiranjeevi raju కొత్త మార్గాన్ని చూపారు. చౌడు భూములు చేపలు, రొయ్యల పెంపకానికి తప్ప దేనికి పనికిరావన్న స్థితి నుంచి ఇప్పుడు ఏకంగా పంటలే సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. సముద్రం పక్కనే వరి పంట పండిస్తూ అబ్బురపరుస్తున్నాడు. తీర ప్రాంతాల్లోని భూముల అడుగు భాగాన ఉప్పునీరు ఉన్నా పైన మాత్రం మంచినీరు ఉంటుందని, అదే పంటల సాగుకు ఉపయోగపడుతోందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఉప్పు నీరు పక్కన సముద్రం ఉన్నప్పటికీను పైన పొరల్లో మనకి తీపి నీరు వస్తుంది. పైన ఆక్వాఫీర్స్ అంటారు. అలాగే ఆయనకి తీపి నీరు సాగుకు అందుబాటులో ఉన్నప్పుడు పంట దిగుబడి అవకాశం ఉంది. ఇది మనకి ఉప్పాడ kakinada కాకుండా కృష్ణా డెల్టాలో మనకి బంగాళాఖాతం పక్కన సముద్రం పక్కన ఉన్న చాలా పొలాలు కూడా ఇలా కాలువ మధ్యలో రోడ్డు ఉండి అవతల సముద్రం ఉండి యువతలు ఉన్న ఆయకట్టు భూములన్నీ కూడా సారవాల ఎకరానికి 35 నుంచి 40 బస్తాలు, దాళవాల 40 బస్తాల పైనే మన రైతాంగం తీస్తున్నారు. ఇక్కడ ఏంటంటే తీపి నీరు రావటం వల్ల వాళ్ళకి దిగుబడి వస్తుంది. అయితే ఇక్కడ ఎప్పుడైనా సముద్రం ఆటుపాటు వచ్చి ఒకవేళ అధిక వర్షాలు వచ్చినప్పుడు సముద్రపు నీరు గనక ఈ చేలల్లోకి వచ్చిన లేదా దాళ్వాలో గనక అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు కింద పొరలో నుప్పు పైకి వచ్చినప్పుడు వరి పంట మీద ప్రభావం ఉంటుంది. ఎప్పటి వరకు తీపి నీరు ఉందో అప్పటి వరకు వీళ్ళకి సాగులో ఇబ్బంది ఉండదు, వాళ్ళు సాగు చేసుకోవచ్చు రైతాంగం వరి పంట.
ప్రకృతి వైపరీత్యాలను తట్టుకొని ఎన్నో వ్యయప్రయాసాలకు ఓర్చి అత్యధిక దిగుబడిని సాధిస్తున్నారు. ఎంతో మంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. పట్టుదల, ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఎంచుకున్న రంగంలో విజయం సాధించి అందరికీ ఆదర్శంగా నిలవచ్చని నిరూపిస్తున్నాడు chiranjeevi raju.